హెమ్లాక్ చంపారు. అంటే ఇది ప్రసిద్ధమైనటువంటి పాయిజన్స్ లో, ప్లాంట్ పాయిజన్స్ లో ఒకటి గ్రీస్ అండ్ రోమ్ లో కనుక ఈ రెండింటికి ఉంది. ముఖ్యంగా జస్ట్ అప్పుడే మొదలైనటువంటి క్యాన్సర్లు కోనియం కిందకు వచ్చినటువంటి వాళ్ళకి కంప్లీట్ పర్మనెంట్ క్యూర్ చేస్తుంది. అంటే జస్ట్ ఎంటర్ అవుతూ ఉన్నది. ఆపరేషన్ చేసినా, రేడియం ఎక్స్పోజర్ చేసినా, కోబాల్ట్ చేసినా, రేస్ ఎక్స్పోజ్ చేసినా ఇంకా చేసేది ఏం లేదు, అక్కడికి శ్మశానం అయిపోయినట్లే లెక్క. అవేం టచ్ కాకుండా ప్రీ క్యాన్సరస్ 7 years లో క్యూర్ చేసేటువంటి డ్రగ్స్ లో ఇది ఒకటి. తర్వాత క్రమంగా స్లో డిగ్రీస్ లో వచ్చేటువంటి మూర్ఖత్వము, జడత్వము, అంధత్వము, బధిరత్వము, అంటే slowly increasing idiocy, imbecile nature, idiocy, imbecile nature, deafness, blindness and paralysis, పక్షవాతం. నిదానముగా వస్తున్నట్టు జడత్వం అంటే మూర్ఖుడు క్రమంగా మైండ్ తెలివితేట తగ్గిపోతుంది. ఒక 5-6 ఏళ్లలో, 4 ఏళ్ల కింద చదివి అర్థం చేసుకున్న పుస్తకం ఇప్పుడు చదివి అర్థం చేసుకోలేడు. కాంప్రహెన్షన్ పోతుంది, డల్ అవుతుంది, మెమరీ పోతుంది, రెస్పాన్స్ పోతుంది, మైండ్కి పుస్తకం చదువుతుంటే సజెస్ట్ అవడం పోతుంది. అలాగే క్రమంగా ఒంటి సెన్సేషన్ పోతుంది, డల్నెస్ వస్తుంది. ఒక కాలు, ఒక చెయ్యి, లేకపోతే రెండు కాళ్ళకి చిటికిన వేలు దగ్గర నుంచి, లేకపోతే బటన వేలు దగ్గర నుంచి క్రమంగా తిమ్మిరెక్కి మొద్దు బారి సెన్సేషన్ లేక 5-6 మాసాల ఏటికి ఇంకో అంగుళం పైకి వస్తుంది, 5-6 మాసాల ఏటికి ఇంకా పైకి వచ్చి కాలు మొత్తం పక్షవాత క్రీపింగ్ పెరాలసిస్ అంటారు. ఇదే విధంగా సోక్రటీస్ని చంపారు. అంటే సోక్రటీస్ని ఈ మందు ఎలా చంపిందో అలా మనుషుని చంపుకున్నట్టు వ్యాధులకు ఇది క్యూర్ చేస్తుంది. ఇంకా కోనియం గురించి దాని సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా తెలివితేట క్రమంగా తగ్గిపోతుంది కొన్ని కారణాలుగా. అంటే సిఫిలిటిక్ మయాజం కానీ సోరిక్ మయాజం కానీ ఉన్నప్పుడు ఫ్యామిలీలో సడన్ గా కెలామిటీ ఫ్యామిలీలో ఏదైనా వచ్చి షాక్ కొట్టినప్పుడు, అంటే మిడిల్ ఏజ్ లో కానీ ఎప్పుడైనా సడన్ గా వైఫ్ చచ్చిపోతే అక్కడి నుంచి 10-10 ఏళ్లలో ఇడియట్ అయిపోతారు హస్బెండ్. లేదా సడన్ గా హస్బెండ్ యాక్సిడెంట్ లో చచ్చిపోతే వైఫ్ క్రమంగా ఇడియట్ అయిపోతుంది. ఇట్లాంటి కేసెస్ చాలా ఎంతో హారిబుల్ సిచ్యువేషన్స్ నుంచి మళ్ళీ మనిషిని చేసి అక్కడ పెట్టే డ్రగ్స్ లో ఇది ఒకటి. అందుకని సల్ఫర్ పక్కన గుర్తుంచుకోవాలి.
It worked wonder. ఈ ఊళ్ళోనే ఉన్నాడు ఇప్పుడు. ఇక్కడికి బదిలీ ట్రాన్స్ఫర్ చేయించుకుని ఏ డిపార్ట్మెంట్ అది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. లాస్ట్ ఇయర్ సరిగ్గా ఇప్పటికి 14 మాసాల కిందట కాకినాడలో మనిషిని మూటకట్టి తీసుకొచ్చి పడేశారు. అంటే ఇంకొక 15-20 రోజుల కంటే బతకరని చెప్పి అభయహస్తం పట్టారు ఉస్మానియా హాస్పిటల్లో. 8 మాసాలు ట్రీట్మెంట్ చేసిన తర్వాత హైదరాబాద్లో. అంటే అంతకంటే బతికితే చెవి ఎక్కువ చెప్పారు డాక్టర్స్. ఆ చెవి వాడికి అక్కర్లేదేమో, వాడు బతికితే మనకేం అభ్యంతరం అంటే వాడు అంటే మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, వాడు బతకడానికి ఛాలెంజ్, ఏదో ఎవడన్నా బతుకుతానని ఛాలెంజ్ చేశారంటే అర్థం ఉంది, బుద్ధి లేదా? అంతకుముందు హైదరాబాద్లో ఇంకో చోట 8 మాసాలు ట్రీట్మెంట్ చేశారు. ఇద్దరు డాక్టర్లు ఆ పేషెంట్ మీద కూర్చుని డిస్కస్ చేశారు. ఈ జబ్బు ఏమిటని తేలలేదు. వాడిని పంపడారు పేషెంట్. పోలియార్థరైటిస్ అని ఒకడు అన్నాడు. లేదు, క్రమంగా నరాలు చచ్చుబడిపోతున్నాయి అన్నాడు ఇంకోడు. ఒకటి ఓడు ఒక పేరు, ఒకడు ఒక పేరు పెట్టి కొట్టుకున్నారు. పేషెంట్ దిగిపోయాడు. చిట్ట చివరికి వారం రోజుల్లో చచ్చిపోతాడు. ఎవరు లేరు, ఒక్క ఆడపిల్ల, భార్య, అతను, బంధువులు అప్పు తెచ్చి వీళ్ళకి వైద్యం చేయించారు. ఇంకా మీ ఇష్టం అని వీళ్ళు మూటగట్టి కాకినాడలో తీసుకొచ్చి పడేశారు. అక్కడ క్లాసులు జరుగుతూ ఉండేవి, ఆ పక్కన వీడు ఉండేవాడు. ఇతను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. చేస్తే మా ప్రసాదరావు కూడా రోజు చూస్తూ ఉండేవాడు కేసు. ఇక్కడికి వచ్చేటప్పటికి కొద్దిగా కాళ్ళు ఇలా కదిలించడం మొదలెట్టాడు. అంటే ఇక్కడి నుంచి కిందికి శవం తప్ప, ఉట్టి రబ్బర్ చొక్కాలాగా తప్ప ఏమీ పట్టు కానీ సెన్సేషన్ కానీ సెన్సెస్ కానీ లేవు. క్రమంగా డాక్టర్స్ అవన్నీ పోయిందాకా అట్టిపెట్టి మరీ పంపారు. ఈ లోపల వాడికి అకాడమిక్ డిస్కషన్ తేలలేదు. వాడికి ఎపిడమిక్ డిస్కషన్, పిల్లికి చెలగాట ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టు డయాగ్నోసిస్ తేలలేదన్నారు. అయితే వాడు క్రమంగా ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం కాళ్ళు ఇట్లా కదులుతాం, పట్టుకొచ్చి ఇక్కడ పడేశారు. క్రమంగా పాదాలు కదిలినాయి. క్రమంగా ఇక్కడ కొంచెం పక్క నుంచి ఎత్తడం మొదలెట్టాడు. 4 మాసాలు అయ్యేటప్పటికి పాదం. మొన్ననే 2 మాసాలు అయింది ఆఫీసులో జాయిన్ అయినాడు, ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినాడు. స్టిల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ రాస్తూ ఉంటే హ్యాండ్ రైటింగ్ ఇప్పటికి 6 మాసాల నుంచి కొద్ది కొద్దిగా వచ్చింది, ఇప్పటికి కుదిరింది. వాడి ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్ ఇంకా రాలేదు. Conium, it is only single drug conium. 6తో మొదలెట్టి 30తో నడిచి 200 దాకా వచ్చేటప్పటికి 2 years treatment. అంటే 6లోనే 4-5 డోసులు, అంటే నెలకి ఓ డోసు, 2 నెలలకు ఓ డోసు చొప్పున ట్రీట్మెంట్ ఎపిటోమ్ అంతా జాగ్రత్తగా రాసి ఉంచాం. అది మనం హోమియో బ్రదర్హుడ్లో పబ్లిష్ చేస్తాం డీటెయిల్గా కేసు. ఇట్లాంటివి వండర్స్ అండ్ మిరకిల్స్ చేసినటువంటి డ్రగ్స్లో ఇది ఒకటి అనమాట.
కనుక సల్ఫర్కి ఈ డ్రగ్కి రెండుకే ఉన్నాయి ఇప్పుడు చెప్పినటువంటి ఈ పెక్యులారిటీస్ అన్నమాట. అంటే ఎక్కడి నుంచున్నా కళ్ళు మూసుకుంటే తిరగటం, తూలి పడబోయినట్లు ఉంటాం. ఇవి సల్ఫర్కు ఉన్నటువంటి మెటీరియా మెడికా కొన్ని ప్రత్యేక లక్షణాలను. రేపటి నుంచి పల్సటిల్లాకి సంబంధించినటువంటి మెటీరియా మెడికా డిస్కషన్లోకి మనం వస్తాం.
సల్ఫర్ ఫినిష్ చేసి పల్సటిల్లా స్టార్ట్ చేసుకుంటాం. సల్ఫర్లో కొన్ని 2-3 పాయింట్స్ డ్రగ్ రిలేషన్షిప్ ఉన్నాయి. ముఖ్యంగా forgetful, chronic sulphur patient forgetfulness అనేది చాలా ప్రామినెంట్గా ఉంటుంది. అనగా మరుపు, చాలా డ్రగ్స్లో మరుపు ఉంటుంది. ఏ డ్రగ్లో ఏ రకమైన మరుపు ఉంటే ఏ డ్రగ్ ఇండికేట్ అవుతుంది అనేది మనం అనుభవం మీద చూసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా రీసెంట్లీ హ్యాపెండ్ ఇన్సిడెంట్స్ మరుపు వస్తాయి. సల్ఫర్ వాడికి ఈ మధ్యన ఎంత రీసెంట్ అయితే ఏమిటి ఎక్స్పెరిమెంట్స్ ఇప్పుడు చేస్తున్నారా అదంతా? అట్లా ఉంచండి, అట్లా ఉంచేయండి. సౌండ్ స్కిల్స్ ఇప్పుడు మరి రీసెర్చ్ మొదలెట్టారు, బాగా గడగడ వస్తుందా? దీంట్లో కూడా అదే రకంగా వస్తుందా? ఇది దీంట్లో పెట్టారు కదా అక్కడే. హలో, అట్లా ఉంచు 2 నిమిషాలు అంటే ఎందుకు మళ్ళీ తిప్పుతున్నావు?
ఒక్కొక్క రకమైనటువంటి
జ్ఞాపక డిస్టర్బెన్స్ అంటే మెమరీ డిస్టర్బెన్స్ ఉంటుంది. వినిపిస్తుంది బాగా నార్మల్గా. ఇంకా ఇంకా కదిలించకండి, కదిలించకండి. అది ఎప్పుడు జరిగింది అని చెప్పి చెప్పలేదు. వారం రోజుల కింద జరిగింది, ఎవరికైనా రిపోర్ట్ చేయమన్నారు, అది చెప్పలేదు. లేదా ఊరికెడుతుంటే ఏదన్నా కబురు చెబుతారు, అది మర్చిపో.
రీసెంట్లీ హ్యాపెండ్ థింగ్స్
గుర్తుండవు. నిన్నో మొన్నో ఏదో జరిగితే ఎప్పుడు జరిగింది అని చెప్పి చెప్పలేదు.
వారం రోజుల కింద జరిగింది, ఎవరికైనా రిపోర్ట్ చేయమన్నారు, అది చెప్పలేరు. లేదా ఊరికెడుతుంటే ఏదన్నా కబురు చెబుతారు, అది మర్చిపోతారు. లేదా ఎవరికైనా ఏమన్నా పని ఇస్తారు, అది వాళ్ళు మర్చిపోతారు. అంటే మర్చిపోదామని నెగ్లిజెంట్గా ఉండి చేసేది కాదు, వాళ్ళు కేవలం మర్చిపోవటం అంటే మర్చిపోవటం అలా జరుగుతుంది. వినపడుతుందా నార్మల్గా? ఇది ముఖ్యంగా సల్ఫర్లో ఉంటుంది. అయితే మనుషులు కూడా ఈ మధ్యన 5-6 ఏళ్లలో పరిచయం ఉన్నటువంటి వాళ్ళని ఒక 4-5 నెలలు 6 నెలలు చూడకపోతే చటుక్కున గుర్తురారు వాళ్ళు ఎవరు. కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. Whom they know very recently, they forget either the names of the persons or their relationship. వీడు మనకి ఎవడు, ఎక్కడ ఏ సందర్భంలో కనిపించాడు ఏమిటి. కానీ చిన్నతనం అప్పుడు విషయాలు అంటే 20 ఏళ్ల కిందటి, 25 ఏళ్ల కిందటి అన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్స్ పుస్తకాల పేర్లతో సహా గుర్తుంటాయి. రిమోట్ పాస్ట్లో ఉన్నటువంటి చాలా క్లియర్ కట్ మెమరీ ఉంటుంది, డీటెయిల్డ్గా ఉంటుంది. అంటే memory is very good about remote past things, especially about childhood etcetera. వాళ్ళ చిన్నతనంలో ఉన్న ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఎప్పుడో ఎక్కడో కొన్ని గంటలు మాట్లాడేవాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత సంబంధం లేకపోయినా ఇలా వాళ్ళ చోట మాట్లాడొచ్చు, ఇట్లాంటివన్నీ గుర్తుంటాయి. గబాలన నిన్నను ఎక్కడ భోంచేశారు మీరు అని అడిగితే ఒక్కొక్కడు కన్ఫ్యూజ్ అవుతారు సల్ఫర్ వాళ్ళు. నిన్న మార్నింగ్ మీరు ఎక్కడ భోంచేశారు అని అడిగితే కొంచెం ప్రాబ్లం, టైం పడుతుంది వాడికి గ్యాదర్ చేసుకునేందుకు. ఇదో ఫీచర్ వాళ్ళు కనిపిస్తుంది సల్ఫర్ వాళ్ళు. తర్వాత మెమరీలోనే ఇంకొక ఆస్పెక్ట్ కూడా కనిపిస్తుంది సల్ఫర్ వాళ్ళు. అంటే forgetting things in the last moment. Forgetting things in the last moment. హడావుల్లో బయలుదేరబోతూ వస్తువులు మర్చిపోతారు. అన్ని సర్దుకుని అన్ని రెడీ అయ్యి ఇంట్లో ఉన్న వాళ్ళు సినిమాకి అంతా బయలుదేరి అక్కడ పిల్లవాడికి పాలు పట్టడానికి ఫ్లాస్క్ ఇవన్నీ కూడా తీసుకుని పుట్ట అన్నీ తీసుకుంటారు.
బయటికి వచ్చేసి మళ్ళీ అందరు లోపలికి వెళ్తారు. అంటే ఏంటి, తాళం లోపల వంటింట్లో పెట్టేస్తారు, తాళం చేయి మళ్ళీ పెడతారు. ఆఫీస్కి వెళ్దామని బయలుదేరి వచ్చేసి ఆఫీసరు మళ్ళీ వాకిట్లోకి వచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్తారు. లేదా కార్ గ్యారేజ్ తీసి మళ్ళీ లోపలికి వెళ్తారు. ఎందుకంటే కార్ తాళం చెవులు అక్కడ బల మీద ఎక్కడ పెడతారు, తీసుకెళ్దామని బల మీద పెడతారు. పెడితే ఇందులోకి ఎవరో ఒకరు పలకరిస్తారు, రాబోయి ఇలాగా. బజార్లో వస్తువులు ఏమన్నా కొంటే ఆ కొన్న తర్వాత ఎవరన్నా పలకరిస్తూ ఉంటే వాళ్ళతో యువతలకు వచ్చేస్తారు ఆ వస్తువులు అక్కడే ఉంచి, గొడుగు కానీ చెప్పులు కానీ ఇట్లాంటివన్నీ. పలకరించారంటే దాంతో అక్కడికి అది కట్ అవుతుంది. లాస్ట్ మూమెంట్లో పలకరించకూడదు. వాడు బయలుదేరబోతుండగా, ఎక్కడికైనా బయలుదేరబోతుండగా పలకరించారంటే తప్పనిసరిగా ఏదో ఒకటి మర్చిపోయి యువతలకు వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొస్తారు. తప్పనిసరి అయితే వెనక్కి వెళ్ళి తీసుకొస్తారు, కానీ తప్పనిసరి కాకపోతే ఆ వస్తువు ఆ పూట వదిలేసేసి మేనేజ్ చేద్దామని అలా వచ్చేస్తారు. రొటీన్ ఏడిచినట్టు ఉంటుంది. కళ్ళజోడు మర్చిపోయాడు అనుకోండి ఆఫీస్కి వెళ్తూ, వాకిట్లో దాకా వచ్చి కళ్ళజోడు జ్ఞాపకం వస్తే ఓన్లీ వాడు మామూలుగా మేనేజ్ చేసేద్దామని కళ్ళజోడు లేకుండా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే హీజ్ ఇన్స్టింక్టివ్లీ లేజీ. ఆ లక్షణం ఒకటి ఉంది కదా, అంటే వెళ్ళి రావద్దాం అనే అంత ఓపిక ఉండదు వాళ్ళకి. ఇది ఒక రెండవ లక్షణం. మూడవది, 5-6 రోజుల నుంచి ఫలానా పని చేద్దామని అనుకుంటాం, చేస్తే తప్పనిసరిగా నిన్న చేద్దామని డిసైడ్ చేసుకున్నాం, నిన్న పొద్దున చేసేసాం. ఈవేళ మళ్ళీ గబాలకు బిజీగా ఉన్నప్పుడు గుర్తొచ్చి అది చేసామా లేదా యాక్చువల్గా తెలియదు. అంటే గట్టిగా చేద్దాం అనుకున్నామా చేసామా అన్నది డౌట్ తీరదు. ఇలాంటి డిస్టర్బెన్స్ ఆఫ్ మెమరీ కూడా ఉంటుంది. అంటే చాలా హడావుడిగా బిజీగా ఉన్నప్పుడు మనం చేద్దామని అనుకున్నామా చేసామా ఈ రెంటికి తేడా ఉండదు. ఇప్పుడు చెప్పిన విషయంలో కెలాడియం అనే డ్రగ్ కూడా ఇదే లక్షణం ఉంది. ఆఫీసులో ఉన్నటువంటి ఐరన్ సేఫ్కి, మనీ సేఫ్కి జాగ్రత్తగా తాళం వేసి వద్దాం అనేటువంటి ఐడియా మధ్యాహ్నం నుంచి ఉంటుంది, సాయంత్రం వచ్చేది. ఆఫీస్ తాళం వేసి ఇంటికి వస్తూ ఉండగా చాలా దూరం వచ్చాక సేఫ్ తాళం వేసామో లేదో తెలియదు వాడికి.
అది కెలాడియం పేషెంట్ అయితే మళ్ళీ ఇంత దూరం వెనక్కి ఎడతాడు, ఎందుకంటే సల్ఫర్ వాడికి ఉన్నటువంటి ఆ సోంబేరితనం లేదు కదా. వెళ్ళి మళ్ళీ ఒక మాట ఆఫీస్ ఓపెన్ చేసి వెరిఫై చేసి మళ్ళీ వస్తాడు, వేసాడు లేడు. కానీ 99% వేసే ఉంటాడు. కానీ వీడికి ఇన్సిడెంట్ అనేది గుర్తుండదు. అలాగే
నార్మల్ కాదండి, అందరికీ ఇట్లాగే ఉంటుంది.
అందరికీ ఉండదు. మూడు విధములైనటువంటి క్రానిక్ డిసీజెస్లో ఏదో ఒకటి లేనటువంటి వాళ్ళకి ఇట్లాంటిది ఉండదు. They are very precise in their memory and understanding. వాళ్ళని ఇట్లాంటిది ఏదైనా నీకు ఉండదా అని అడిగితే I'm sure of what I remember అని చెబుతారు. వీళ్ళు కూడా చెబుతారు కానీ they are not sure. బుకాయింపు ఉంటుంది వీళ్ళలో. ఏదైనా మాట పట్టుదల వచ్చినప్పుడు అతను వాడితో I'm sure of what I remember అంటాడు వీడును. But he doesn't remember, he remembers things nastily. ఆ తేడా ఉంటుంది వాడికి వీడికి. ఇలాంటి ల్యాక్ ఆఫ్ ప్రెసిషన్ మాత్రం ఈ మూడు మయాజమ్స్లో ఏదో ఒకటి లేకపోతే ఉండదు. కెలాడియం వారికి, సల్ఫర్ వారికి ఉంటుంది. ఇంకా ఎల్యూమినా డ్రగ్ కావాల్సినటువంటి వాళ్ళకు కూడా ఉంటుంది. ఎల్యూమినాలో ముఖ్యంగా నథింగ్ అపియర్స్ రియల్. డే మొత్తం మీద జరిగేటువంటి యాక్టివిటీ అంతా కూడా ఇదంతా జరుగుతుందా మనకి అనిపిస్తుందా అనేటువంటి ఒక లేయర్ ఉంటుంది మైండ్కి. ఒక్కొక్కప్పుడు ఇవాళ జరిగిన ఇన్సిడెంట్స్ రేపు ఇవి జరిగినాయా, మనం డ్రీమ్లో జరిగినాయా, did we dream these things or if these things happen? ఈ డౌట్ కాదు, క్లియర్గా వాళ్ళకి తెలియనే తెలియదు ఎన్ని మాటలు ఆలోచించిన ఎల్యూమినా వాళ్ళకి. కానీ కొంచెం ఇంచుమించుగా ఒకే రకమైనటువంటి ఈ మెంటల్ ట్రైట్ ఈ మూడు డ్రగ్స్ వాళ్ళకి ఉంటుంది. అయితే మిగిలిన లక్షణాలను బట్టి ఏ డ్రగ్ అనేది మారుతుంది అనమాట. సల్ఫర్లో ఈ లక్షణం ఇంకాస్త ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఏమిటంటే మీరు ఏదైనా చెబుతున్నారనుకోండి, వాడు వింటూ ఉంటాడు, చాలా అటెంటివ్గా వింటూ ఉంటాడు. ఒక few seconds, 1 minute, half minute అయ్యాక వాడి మైండ్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మీరు గోడకి చెప్పేంత వాడికి చెప్పేంతే.
చెప్పడం అంతా అయ్యాక వాడు మళ్ళీ వెనక నుంచి ముందుకు క్వశ్చన్ వేసుకుంటూ వస్తాడు మిమ్మల్ని. అయితే మళ్ళీ ఏమైంది కానీ అంటే ఏం వినలేదు వాడు, కానీ విందామనే వాడు ఉద్దేశం, వినకూడదనే ఐడియా లేదు అసలు వాడికి. అంటే యాబ్సెంట్ మైండెడ్ ప్రొఫెసర్ పూర్తిగా. అంటే మొదట విందాం అనేటువంటిది ఆ మొదట్లో ఫ్యూ సెకండ్స్ వింటాడు. అక్కడి నుంచి వీళ్ళు ఒక రకం వాళ్ళ ఒక రకం, ఇద్దరు చెరో లోకంలో మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యన పెద్ద నది ఉంటుంది. వాళ్ళు చెప్పడం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయ్యేటప్పుడు ఈ లోపల much water has flown in the river. అప్పుడు మళ్ళీ వాడు అది కాదు ఇప్పుడు మరి ఏమిటి ఇప్పుడు ఏమిటంటావు శ్రీకాకుళం వెళ్ళానంటావా అంటాడు. అంటే వాడు కాదురా పెడదామని కదా నేను చెబుతుంది ఎంతసేపు నుంచి అంటాడు వాడు. ఇలా ఉంటుంది. అందుకనే ఒక చిన్న డివైస్, ఒక మెషిన్ కనిపెడతాడు కొన్నాళ్ళ ఎక్స్పీరియన్స్తో సల్ఫర్ వాడు. దీంట్లో ఏమిటంటే అవతల వాడిని చెప్పనిచ్చి ప్రతి పాయింట్ను మళ్ళీ వీడు వాడికి చెబుతాడు. అంటే నెక్స్ట్ పాయింట్ వాడు చెబుతుంటే వినేందుకు రెడీ అవుతూ ఉంటాడు అనమాట. అంటే వాడు ఆ యువతలో వాడు ఆశ్చర్యపోతాడు, ఏమిటో మనం వాడే చెబుతుంటే వాడు మనకే చెబుతున్నాడు అని. అంటే in trying to do so he wants to keep his presence of mind. Hearing aid తెచ్చుకున్నట్టు ఇలాగే ఇది రిమెంబరింగ్ ఎయిడ్ అనమాట, మెమరీ ఎయిడ్. ఈ డబ్బు ఖర్చు లేకుండా తయారు చేసుకుంటాడు. మళ్ళీ మనకి చెబుతూ ఉంటారు వాడు, మీరు ఏం చెబుతున్నా మళ్ళీ మీకు చెబుతాడు వాడు. ఇప్పుడు మతి లేదా అనిపిస్తుంది, మతి లేక మతి ఉండటం కోసం వాడు చేసే ఎక్స్పెరిమెంట్ ఇది. ఇది ఒకటి సల్ఫర్లో గట్టిగా ఉంటుంది. ఇంకొకటి రిలీజియస్ మేనియాస్ అని కొన్ని ఉంటాయి వీడికి సల్ఫర్ వాడికి. అంటే మత పిచ్చి, మతాన్ని గురించి ఆవేశపడటం వాదించడం కాదు. వాడికి ఈ ప్రపంచం మొత్తం మీద భగవంతుని సృష్టిలో తాను ఎందుకు పనికిరాడు, ఇట్లాంటి కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయి. మంచి ఇల్లు ఉంటుంది, మేడ ఉంటుంది, మంచాలు సోఫాలు అన్నీ ఎవరికి వాళ్ళు ఉంటాయి, రూమ్ ఉంటుంది, అన్నీ బెడ్రూమ్ ఉంటుంది. వీడు తుండు కూడా వేసి కింద పడుకుంటాడు. అంటే thereby he feels that he is following the penitential way of living.
సెల్ఫ్ టార్చరింగ్ కాంప్లెక్స్ సల్ఫర్ వాళ్ళలో కొందరిలో ఉంటుంది. బాగా రుచికరంగా భోజనం పెడితే షడ్రసోపేతంగా నాకెందుకు ఇది అని ఆ చెత్తగా పచ్చడిని మాకు లేదని చెప్పేవారు. ఎందుకంటే శరీరానికి సుఖాలు నేర్పకూడదు అంటాడు. ఇట్లాంటివి చాలా డర్టీ ఫెలోస్ లాగా ఉంటారు కొందరు కొందరు ఈ కాంప్లెక్స్తో. మంచి గుడ్లు కట్టుకోవడం ఎట్లాగో వాడికి మంచి గుడ్లు ఇష్టం లేదు కదా. He takes pride in his own dirty nature. ఒక ఎక్స్పెరిమెంట్ మీరు ఒక 5-6 మంచి చొక్కాలు ప్యాంట్లు వాడికి కుట్టించి ఇచ్చారనుకోండి. నేను 3 ఏళ్ల కిందట ఓ పండక్కి ఒక సల్ఫర్ బ్రహ్మచారి ఒకడు ఉండేవాడు. అంటే ఏది అనుకోండి, ఒక 4-5 చొక్కాలు 4-5 పంచీలు కొత్తవి ఇచ్చాను. ఆ రోజున ఇచ్చిన రోజున ఒకటది ఒకటిది కట్టుకున్నాను, తర్వాత కట్టుకోలేదు. ఎందుకంటే నేను తగను, నేను ఇట్లాంటి వాటికి తగిన వాడిని కాదని. Self torture. భోజనం చేయటం కన్నా చేయకుండా ఉంటే పాపాలు కొనిపోతాయి. ఇట్లాంటి ఐడియాస్ కొన్ని ఉన్నాయి. హోలీ ఫాస్టింగ్ సెంటర్ చూడండి, ఇట్లాంటివి కనిపెట్టిన వాళ్ళంతా వీళ్ళే పెద్దవాళ్ళు, మహానుభావులు. వాళ్ళు తన్మయత్వం తాదాత్మ్యం పొందుతూ ఉన్నప్పుడు వాళ్ళలో ఇలాంటి చేంజెస్ వస్తాయి. కానీ భౌతికంగా వచ్చిన చేంజెస్ పట్టుకుని వీళ్ళు వాటిని ఏపింగ్ చేస్తారు. వాడికి రావటం వేరు, వీడికి రావటం వేరు. వాడు భగవత్ తన్మయ అవస్థలో కొన్ని రోజులు అన్నం నీళ్లు లేకుండా ఉన్నవాళ్ళు ఉంటారు. వాడికి ఆ స్టేట్లో ఉండి నెసెసిటీ ఉండదు. వీడు ఇవి మానేసి చూస్తే ఆ స్టేట్ వస్తుంది అనుకుంటాడు. But it is never true. అంటే వాళ్ళు వేరు, వాళ్ళు they are exceptions to the general rule and you should not apply the symptoms to them. Saints ఉన్నారనుకోండి, వాళ్ళకి సిమ్టమ్స్ అప్లై చేస్తే ఎట్లాగా? రామకృష్ణ పరమహంస అలాగా దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే తన్మయత్వంలో వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోతే డాక్టర్లు, యంగ్ డాక్టర్లు ఎదురుగా ఇది ఒక విధమైన హిస్టీరియా, నర్వస్ డిసీజ్ అన్నారు. సరే, ఆయన సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పే అది రియాక్టివ్ లెవెల్లో ఉండరు కదా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళ దగ్గర రెస్పాన్సెస్ ఉంటాయి కానీ రియాక్షన్ ఉండదు. ఆ తేడా వస్తుంది. రియాక్షన్ అంటే that's wrong way of doing things. ఎదుటివాడు అన్న మాటకి మాటకి మాట కొట్టడం, దెబ్బకి దెబ్బ కొట్టడం, అది రియాక్షన్.
రెస్పాన్స్ వేరు. అందరిలోనూ ఉన్నటువంటి గాడ్ ప్రెజెన్స్కి చేసేది రెస్పాన్స్, ఎదుటి వాళ్ళలో ఉన్న మ్యాన్ ప్రెజెన్స్కి తాను మ్యాన్గా చేసేది reaction. Reaction shows Sora, response shows God nature. దానికి దీనికి ఏనుక్కి పీనుక్కి ఉన్నంత చాలా తేడా. ఈయనకి హిస్టీరియా అంటే మాట్లాడలేదు, చాలా మాట్లాడినారు. సరే, ఆయన ఊరుకున్న శిష్యులు ఊరుకోరు. అయితే పెద్దవాళ్ళలో రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, వివేకానంద లాంటి వాళ్ళు ఉంటే శిష్యులు అంతవాళ్ళు ఉండాలని లేదు కదా. వాళ్ళు ఎక్కడికైతే అక్కడ కూడా కొబ్బరి చిప్పలు మొదలైన వాటి కోసం వెళ్ళేవాళ్ళు ఇట్లా ఉంటారు కదా. వీళ్ళు దబాయించారు ఈ డాక్టర్ని. అలా అంటావా ఇన్సల్ట్ మా స్వామికి అని. వీడెవడో మాట్లాడితే ఇన్సల్ట్ అయ్యే స్వామి వాడే స్వామి, వీడి కామన్ సెన్స్ స్వామి. ఇప్పుడు కూడా వీళ్ళలో ఇది ఉంటూనే ఉంటాయి. మళ్ళీ అంతవాడిని అంటావా అని. అసలు రహస్యం ఏంటంటే అంతవాడినే అన్నా పర్వాలేదు, అది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాడిని గురించి పొగిడితే ఎంత స్మరించినట్టు వాడి గురించి తిడితే కూడా అంతే స్మరించినట్టు. They best of their presence. అది వీడికి తెలుస్తావు. కొన్ని పుట పెట్టాలి వీడిని. ఒక లెవెల్ దాటినటువంటి మహానుభావుల్ని, సెయింట్స్ని వాడిని గురించి చెప్పుకుంటూ ఉంటే ఇట్లాంటి వాడు అలాగ ఉంటే బాగుంటుంది, వారిని స్మరిస్తే బాగుంటుంది అని అనుకుంటే మైండ్ తన థాట్స్, తన పర్సనాలిటీ కాన్షియస్నెస్ బ్రేక్ అయ్యి వాడి ప్రజెన్స్ లో ఉంటుంది. వాడు గొప్పవాడు అంటే ఎట్టయ్యాడు, మిగతా వాడు మాత్రం అవ్వలేదా, ఏడి సైడ్లే అది ఇది అంటున్నప్పుడు కూడా వీడి పర్సనాలిటీ బ్రేక్ అయ్యి వాడి ప్రజెన్స్ ఉంటుంది, తేడా ఉండదు. కానీ ఆ తేడా ఉండదు అనేది వాళ్ళే తెలుస్తుంది కానీ వీళ్ళే తెలియదు. అందుకని వీళ్ళు ఆ డాక్టర్లు వీళ్ళు కొట్టుకున్నారు, ఒకడు సోరగా ఒకడు సైకోసిస్ లాగా. సరే, రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి, ఏ స్వామి ఇది మరి దీని సంగతి ఏమిటి అన్నారు. అంటే గాడ్ ప్రజెన్స్ అని మీరు లెక్క ఎలా అని అడిగారు. నాతో పాటు మీరు కూర్చోండి, మీకు వస్తున్నాడు. కూర్చుంటే ఇలా కళ్ళు మూసుకుంటే తన బాడీలో తను ఉన్నట్లు కాకుండా ఇన్ని బాడీస్ తనలో ఉన్నట్లుగా వీళ్ళకి ఫారం వచ్చేసింది అనమాట. అంటే కాన్షియస్నెస్ లో బాడీస్ ఉన్నట్టు తెలిసింది, బాడీస్ లో కాన్షియస్నెస్ ఉన్నాయని ప్రిజనర్స్ గా తెలుసుకుంటూ ఉంటాం. మామూలుగా హ్యూమన్ బీయింగ్ యొక్క మెంటల్ లెవెల్ ఎట్లా ఉంటుంది, బాడీలో మనం ఉన్నామని అంటే మ్యాన్ లివ్స్ యాజ్ ప్రిజనర్. కానీ అది బ్రేక్ అయ్యి అందులోంచి ప్యాసేజ్లోంచి కాన్షియస్నెస్ యువతలకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఇద్దరు ముగ్గురు డాక్టర్స్కి కూడాను కాన్షియస్నెస్ లో బాడీస్ ఫ్లోట్ అవుతున్నాయి, రేవతలు పడేసిన బాటిల్స్ లేదు కాబట్టి బాటిల్స్ లో రివర్ ఎక్కినట్టుగా మనలో కాన్షియస్నెస్ ఉంది. కానీ consciousness is not smothered in our cells. అది తెలిసింది. గిరగిరా తిరిగిపోయింది, ఈయనలాగే తిరిగి వణికిపోయింది. తెలుగు వచ్చాక ఏం మరి మీకు కూడా హిస్టీరియా అని అడిగాడు. నాకైతే హిస్టీరియా కావచ్చు, you are doctors, అది వేరు ఇది వేరు. కనుక వాడెవడో పెద్దవాడు పెనిటెన్స్ లో ఉన్నాడంటే వాడి సల్ఫర్ వేయకూడదు, అది కూడా మనమే పనిచేస్తుంది. వారు వారం రోజులు అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు సార్ అంటే తినకుండా ఉందో నీళ్లు తాగకుండా ఉందో అని దానివల్ల అడ్వర్టైజ్మెంట్ వాల్యూ 10 మంది మన దగ్గర రావాలి. ఇట్లాంటి పాయింట్ ఆఫ్ వ్యూతో ఉంటే వాడికి సల్ఫరే కాదు లెకసిస్ కూడా వేయాలి. కానీ ఆయన ఈ ప్రపంచంలో లేడు, అందరిలో ఉన్నటువంటి అంతర్యామిలో ఉన్నాడు. Therefore water, the need of water or meals never approach him. అది తెలుసుకోవాలి. మందిస్తే తింటాడు, మంచులు పెట్టినా తింటాడు, అంతేకాదు చెళ్ళు పాములు పెట్టినా తింటాడు, అది తేడా లేదు. మట్టి పెట్టినా తింటాడు, వేసి చేతులు పెడితే అది ఎంత పనిచేస్తుందో మనం వేసే సల్ఫర్ కూడా అంతే పనిచేస్తుంది వాడికి. అది ఆ ప్రపంచం వేరే, అది ఒక్కటి వేరే తీసి మనం మాట్లాడాలి, ఆ డైమెన్షన్ ఒక్కటి వేరు. ఇప్పుడు వీడు కిందే పడుకుంటాడు, తుండు కూడా లేకుండా పడుకుంటాడు, భోంచేయను, ఆకలేస్తుంది అంటే ఎన్ని గంటలు ఆకలేస్తే అంత పాపాలు దగ్ధం అయిపోతాయంటాడు వీడు. సల్ఫర్ మేనే. ఈ లక్షణం పల్సటిల్లాలో కూడా ఉంది, బాగా ఎక్కువగా ఉంది. కీనోట్స్ లో ఒకటి పల్సటిల్లాలో అంటే ఏంటి, చిన్న కాంప్లెక్స్ అంటారు, ఎప్పుడు అంటూ ఉంటారు. అదిగో ఆవా గదులు మీకు బెడ్రూమ్ బెడ్ అనేది నేపడు బెడ్రూమ్ అరేంజ్ చేసాం, అదిగో మనసు బెడ్ అనేది నేపడు. పల్సటిల్లా వాడు పడుకోరు అరేంజ్, ఎందుకంటే అసలే ఏదో.